నమస్తే వెల్కమ్ టు సెల్ న్యూస్ టీజీసీఎం రేవంత్ రెడ్డి ఒక సైకో ఎవరు చెప్పినా వినడు ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటుంటాడు సైకో లాగా బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ టీజీసీఎం రేవంత్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేసిన బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ కొట్లాడితే ధీరుడితో కొట్లాడుతామని అన్నారు యా ముఖ్యమంత్రి గారు ఏదో పెద్ద మార్పు వస్తాయని చెప్పి మీకు అధికారం కట్టబెట్టింది పేన మీరు పోలబడ్డ అవుతుంది ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారు అని చెప్పి చాలాసార్లు మాట్లాడితే ఆయన ఇంకింత రెచ్చిపోయి అన్న మాట ఏంటంటే ఎవరు చెప్పినా వీళ్ళను నేను నాకు నేనే నిర్ణయం తీసుకుంటా పక్కా కూల కొట్టవలసిందే మొత్తం బుల్లెగలు పెట్టవలసిందే అడ్డం వచ్చిన కింద తొక్కవలసిందే కొట్టవలసిందే ఇది ఆయన స్టేట్మెంట్ నేనన్నా రాజు కూడా మారు వేషంలో అప్పుడప్పుడు ప్రజలేమనుకుంటారు చూసేస్తారు సరే రాజు కాకపోవచ్చు కానీ నీకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది వాళ్ళైనా నీకు చెప్పుంటారు కదా ఇక్కడ ఇట్లా ఉంది అని చెప్పి చెప్పుంటారు కదా ఎందుకు మీరు విండలేరు అని చెప్పి మళ్ళీ ఇట్లా స్టేట్మెంట్ నడుస్తూనే ఉంది నడిస్తే ఆయన అన్నాడు మళ్ళీ నేను ఎవరు చెప్పినా వినను అని నేను అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిన ఎవరు చెప్తే వినని వాణ్ణి ఎవరు చెప్పినా వినని వాణ్ణి ఆయన నాయకుడు అన్నారు మనిషి అనరు సైకో అంటారు అని చెప్పి సైకో అంటారు అని చెప్పాను నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి చిల్లరగాళ్ళు చిల్లరగాళ్లకు కొట్లాడితే దీనితో కొట్లాడాలి కానీ నండతోనేం కొట్లాడుతావు కొట్లాడుతుంది దీనితో కొట్లాడుతాం నేను అన్న ఒకసారి ఇదే ముఖ్యమంత్రి మనకు గుర్తి చేస్తున్నాను నేను అన్న అన్న అని చెప్పి భాగ్యలక్ష్మి అనగిపోయింది అన్నాడు ముఖ్యమంత్రి రాలే నేను నీళ్ళతోటి తోటి తడిబాట్ల మీద రాని మీ నేను నువ్వు తిరుగు అనుకున్నా ఇట్లా చెప్పలేదు నువ్వు తిరుగును అనుకున్నా కానీ ఇట్టు ఎడతవాలనుకోలేదు ఏడిసావాళ్ళని ఏమంటారో మీరు తెలియదు నేను మళ్ళీ మళ్ళీ కామెంట్